Hi friends, welcome back to my YouTube channel. ఈరోజు మనం రాములపల్లె జాతర వచ్చాం. సో పార్ట్ 1 అయితే అయిపోయింది, ఇది పార్ట్ 2 అన్నమాట. సో ఆ వీడియో చూడకుంటే ఒకసారి చూసేయండి. సో మనం జాతర అయితే మీకు చూపిస్తా, లోపలకి వెళ్ళిపోదాం మనం. ఇలా ఇక్కడ జాతర అయితే ఎలా ఉంటుందో సో మనం చూపిస్తా, పదండి ఒకసారి. సో ఇది ఎక్కడంటే ఆదిలాబాద్ జిల్లా తాంసి మండలం పాలోడి అనే విలేజ్ ఉన్నది. సో పాలోడి అనే కంటే ఇక్కడ రాములపల్లి అని బెటర్, ఎందుకంటే ఇక్కడ రాములపల్లి అంటే ఇక్కడ చాలా మంది చేస్తారన్నమాట.
చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ వస్తున్నారు. సో ఇక్కడ పార్కింగ్ ప్లేస్ కూడా ఉంది. ఆటోలు, కార్లు, బైకులు ఇక్కడ పెట్టడానికి చాలా అయితే ప్లేస్ ఉంది ఇక్కడ. సో ఇక్కడ పార్క్ చేసిన తర్వాత 1 కిలోమీటర్ వరకు నడుచుకుంటూ అయితే వెళ్ళాలి. సో ఈ మొత్తం అది అడవి ప్రాంతమే. సో ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి. సో చుట్టూ అడవి కనిపిస్తుంది. సో కొంచెం ముందుకు రాగానే ఐస్ క్రీమ్ బండ్లు, చెరుకులు అండ్ రకరకాల ఐటమ్స్ అయితే మనకు కనిపిస్తాయి. గుట్ట కింది నుంచి గుట్ట పై వరకు దాదాపు 550 మీటర్ల వరకు కాలినడకతో పైకి వెళ్ళాలి. గుట్ట పైకి ఎక్కగానే శ్రీరామ సీత లక్ష్మణ హనుమ సమేత కొలువుదీరిన భవ్యమైన సుందరమైన రమణీయమైన మందిర ప్రదేశానికి చేరుకోవచ్చు. సో గత 50 సంవత్సరాలుగా జరుపుతున్న ఈ జాతర ఎంతో అద్భుతంగా ఎంతో ఘనంగా జరుపుతారు. చరిత్రలోకి వెళ్ళిపోతే శ్రీరాముల వారు వనవాస సమయంలో ఇక్కడికి వచ్చినట్లు చరిత్ర చెప్పుకొస్తున్నది. అండ్ ఇక్కడ భక్తుల నమ్మకం కూడా. సో ఇక్కడ ప్రత్యేకత ఏమిటంటే ఇంత ఎత్తైన కొండ పైన నీళ్ల గుండాలు ఉండడం ఒక అద్భుతం.
సో మనం నిన్న వచ్చినప్పుడు అయితే ఇది మొత్తం ఖాళీగా ఉండే. సో ఇప్పుడైతే చూసుకోండి ఎలా ఉందో ఇక్కడ. ఫ్రెండ్స్, మనం ఫైనలీ గుట్ట దగ్గరికి అయితే వచ్చినాం. సో ఇక్కడ నుంచి మనం పైకి ఎక్కాలి.
ఆ నీళ్ల గుండాలు స్వయంగా రాముల వారు సృష్టించాడని ఇక్కడి భక్తుల విశ్వాసం. ఆ నీళ్ళని అత్యంత పవిత్ర తీర్థంగా భక్తులు భావిస్తారు. పంటల ఎదుగుదల సమయంలో వరుణుడు కానరాక పంటలు ఎండిపోయే సమయం రాకముందే గ్రామంలో ఉన్న గ్రామ దేవత మరియు ఆంజనేయ స్వామి ఆలయాల్లో పూజలు నిర్వహిస్తే వరుణుడు కనికరించి వర్షాలు కురిపిస్తాడని, ఇది ఆ సీతారామచంద్రుల వారి మహిమే అని భక్తుల విశ్వాసం. ఇక్కడ కనిపిస్తున్న ఆంజనేయ స్వామికి పూజలు అయితే జరుగుతున్నాయి. జాతర లేని టైంలో కూడా వీడియో తీయడం జరిగింది. సో ఆ వీడియో కూడా చూసేయండి ఒకసారి. మొత్తం మీకు లొకేషన్ అనేది కనిపిస్తుంది.
సో ఇక్కడ పులి గుహకు పూజలు అయితే జరుపుతున్నారు. ఇక్కడ చూసుకోవచ్చు మీరు, చూసుకోండి. సో మనం ఆలయ లోపలికి అయితే వెళ్ళిపోదాం మనం.
మాఘమాసం బహుళపక్షం ఏకాదశి నుండి పౌర్ణిమ వరకు 5 రోజుల పాటు జాతర అనేది ఉంటుంది. సో ఈ రోజు లాస్ట్ రోజు, ఐదో రోజు శ్రీ సీతారాముల కళ్యాణం ఈ రోజే జరుగుతుంది. సో వీడియో నచ్చితే ఒక లైక్ అయితే కొట్టండి, ఇంకొంతమందికి రీచ్ అవుతుంది ఈ వీడియో. ఇక్కడ కనిపిస్తున్న ఆలయమే సీతారాముల ప్రధాన ఆలయం.
సో ఇంకా జనాలు అయితే రావడం మీద ఉన్నారు, అక్కడ సార్ చూసుకోవచ్చు మీరు.
సో మనకు వెళ్ళే దారిలో ఇక్కడ గణేశుని విగ్రహం అయితే కనిపిస్తుంది. సో ఇక్కడ కూడా పూజలు జరుగుతున్నాయి. సో భక్తులు అయితే చాలా మంది ఇక్కడ కూడా పూజలు చేస్తున్నారు. సో మనకు కొంచెం అయితే మీకు కొంచెం దగ్గరకు అయితే చూపిస్తాను మీకు. సో ఇంకో విషయం ఏంటంటే ఇక్కడ ఒక రాయి ఉన్నది. ఆ రాయికి అనేది మన కాయిన్స్ అని అతక పెడితే మన కోరిన కోరిక నెరవేరుతాయట. సో అది కూడా మీకు చూపించడం జరిగింది. సో పార్ట్ 1 అయితే చూసేయండి ఒకసారి. ఇక్కడ పక్కనే నీళ్ళ గుండాలు కూడా ఉన్నాయి. సో ఈరోజు లాస్ట్ రోజు కావడంతో భక్తులు అయితే చాలా మంది అయితే వచ్చారు. మీకైతే నీళ్ళ గుండాలు ఫోటో అయితే చూపిస్తున్నా. భక్తులు చాలా మంది ఉండడం వల్ల నీళ్ళ గుండాలు వీడియో తీయలేకపోయాను. సో ప్రస్తుతానికి ఈ ఫోటో అయితే చూసేయండి. ఈ నీళ్ళ గుండాలు ఇంకా క్లియర్గా చూడాలనుకుంటే పార్ట్ 1లో అయితే మొత్తం వీడియో తీయడం జరిగింది. సో అక్కడికి వెళ్ళి అయితే చూసేయండి. సో ఇంకా భక్తులు చాలా మంది అయితే వస్తున్నారు. సో ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా జరుగుతాయి. దాదాపు 10 కుంటల వరకు రైస్ అయితే వండుతారు. I hope మీకు వీడియో నచ్చింది అనుకుంటా.
సో ఫ్రెండ్స్, వీడియో ఎలా అనిపించింది? వీడియో కనుక నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ కలుసుకుందాం. జై హింద్, జై భారత్, వందే మాతరం.